ఎహ మెదకు మెడల మణిహారం అది రఘన్నతోనే సాధ్యం. మెండైన సేవకై పాదం దండై రఘన్నతో పోదాం.
త్రీ సెవెంటీ ఆర్టికల్తో కాశ్మీర్కు దక్కిన గౌరవం, త్రిబుల్ తలాక్ తీసివేతతో ఆడబిడ్డల జీవితాలకు అభయం, దేశ రక్షణ కోసం సైనికులకు ఇచ్చిన స్వేచ్ఛ అదే మనకు శ్రీరామ రక్ష. చంద్రమండలంకు ఎగిసిన చంద్రయాన్ మన భారతీయుల ప్రతిభకు తార్కాణం. దేశం విడిచే మేధావులకు చేయూతతో మన దేశ భవిత మార్చిన మేధావి, కరోనా కష్టంలో ఆదుకున్న ఆప్తుడు, ప్రాణాపాయ స్థితిలో మన ఆరోగ్య రక్షణ కోసం పడిన అడుగులు, వ్యాక్సిన్ తయారీతో ప్రాణ రక్షణకు నిదర్శనం. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైన తరుణంలో ఇంటింటికి చేరుతున్న రేషన్ బియ్యం, రామ మందిర నిర్మాణం మోదీ కర్తవ్య దీక్షకు నిదర్శనం. ఆపదలో దేశానికి అండగా నిలిచిన నేత మోదీ. ప్రపంచ దేశాల ముందు భారతావనిని సగర్వంగా నిలిపిన నేతకు ఓటేద్దాం, మళ్ళీ మోదీనే గెలిపిద్దాం, కమలం గుర్తుకు ఓటేద్దాం, మోదీతో కలిసి అడుగేద్దాం. మోదీ సంక్షేమాన్ని, పథకాలను మనకు అందించే వారధులు బీజేపీ నాయకులు. మెదక్ పార్లమెంటు ప్రజానికానికి సంక్షేమాన్ని అందించే బాధ్యతతో బీజేపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన రఘునందన్ను గెలిపిద్దాం. మన సంక్షేమాన్ని మనం సాధిద్దాం.
ఎహ మెదకు మెడల మణిహారం అది రఘన్నతోనే సాధ్యం. మెండైన సేవకై పాదం దండై రఘన్నతో పోదాం.